హాయ్ ఫ్రెండ్స్, టుడే అయితే మా ఇంట్లో దేవునికి పూజ చేసామండి. మా వదిన వాళ్ళు ఎంత బాగా పూజ చేశారో చూడండి. ఆ, మా ఇంట్లో అమ్మవారు కలశం, ఆ, ప్రతి ఒక్క దేవుళ్ళు ఉన్న ఉంటారండి. మేము ఎవ్రీడే ఇంట్లో అనేది పూజ చేస్తాము.
ఉంది ఇది వాళ్ళు ఆయన దగ్గర పోమను, వెరిఫై చేసుకోమంటుంది.
ఈ పూ పొద్దున్నే పూజ చేయడం వల్ల ఇంట్లో మనశ్శాంతి అంతా ఉంటుందండి.
యాక్సెంట్ అమౌంట్ ఆయనే వచ్చింది.
ఆ, అమ్మ మాకు కలశం అనేది ఉందండి.
యాక్సెంట్ అమౌంట్ ఆయన ఏం చేస్తాడు, ఆయన ఏం చేస్తాడు
ప్రతి అందుకే ఎవ్రీడే మేము పూజ అనేది చేస్తామండి. కింద అనేది గ్రానైట్ టైల్ అనేది వేయించుకున్నామండి మేము.
తీసుకుంటే
వైట్ కలర్ బాగుంటుంది. కానీ కొద్దిగా ఏమంటే ఇంకా మాది కొద్ది హౌస్ రెనోవేషన్లో ఉంది కాబట్టి కొద్దిగా అట వేయించుకున్నాము. తిరుపతి నుంచి మాకు ఎవ్రీ ఇయర్ ఒక క్యాలెండర్ వస్తుందండి. ఈ ఇయర్ శివపార్వతిలో శివరాత్రి ఉంది కాబట్టి శివపార్వతిలోది పెట్టుకున్నామండి.
వీడియో సాంగ్ చూసినావు అది
అండ్ ముందర నుగ్గు కూడా మా వదిన వేసిందండి. చాలా చాలా బాగుంటుంది.
ఏది?
వీడియో సాంగ్
ఒకసారి మా దేవుని గుడి చూస్తేనే మాకు పాజిటివ్ వైబ్ అనేది వస్తుందండి.
చూడలేదు సద్దు ఇంకా. ఎప్పుడు పెట్టినావు? ఎప్పుడు ఇందాక అప్లోడ్ పెడతాంటివి కదా సద్దు.
అంతేకాకుండా ఏదో ఫీలింగ్ మాకు పొద్దున్నే పూజ చేసినా అంటే ఇల్లంతా నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి
పెట్టిన చాలాసార్లు
సద్దు అడ్డంగానే తీయాలి కదా దాంట్లో పెట్టాలంటే నిలువుగా తీయాలన్నా?
పాజిటివ్ ఎనర్జీతోనే ఉంటుంది మాకు. చాలా చాలా బాగుంటుంది.
దేనికి పెట్టాలంటే షార్ట్స్
మీరు కూడా మీ
లాంగ్ వీడియోస్.
లాంగ్ వీడియో అయితే అడ్డంగా తీయాలి, షార్ట్స్ అంటే
ఇంట్లో ప్రతిరోజు పూజ చేసుకోండి. చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది.
ఏం మాట్లాడుతుంది.
ఒకసారి మొత్తం మా దేవుని గుడి చూసేయండి. మా కార్నర్లో ఉంటుందండి మాకు దేవుని గుడి. అండ్ అమ్మవారి ముఖం చూడండి ఒక్కసారి, ఎంత కళ ఉంటుందంటే అంత కళ ఉంటుంది మా అమ్మవారు లక్ష్మీదేవి. మా ఇంటి దేవుడు కొత్తూరు సుబ్బరాయుడు. కొత్తూరు సుబ్బరాయుడు పటం కూడా మా ఇంట్లో ఉంటుంది.
షార్ట్స్ పాలసీ అని కొట్టింది.
అందుకే మేము పొద్దున్నే దేవుని కోసమని పాలు కూడా తీసి పెడతామండి.
షార్ట్స్ పాలసీ పడితే ఏం లేదు కదా.
ఇది మొత్తం వ్యూ అండి మా దేవుని గుడి వ్యూ. అండ్ దేవుని గుడికి కొద్దిగా పైన గణపతి ఉంటాడండి ఇంటికి చక్కగా. అండ్ మాకు ఎదురుగా లేచిన ఎమ్మడే కనిపించక మేము అట పటాలు ఏర్పాటు చేసుకున్నాం. ఓకే అండి, అంతే. Bye bye.